Ramesh sir and Ranjith sir, ఒకసారి గట్టిగా క్లాప్స్ వీళ్ళిద్దరు. సో ఒక నార్మల్ లైఫ్, టెన్త్ వరకే చదువుకున్నా. తర్వాత మా నాన్న చదివించలేని పరిస్థితి. ఐటీఐలో జాయిన్ చేశాడు. ఒక సంవత్సరం ఫీజు కట్టాడు, రెండో సంవత్సరం కట్టలేదు. మూడు వేల రూపాయలు కట్టకపోయేసరికి కాలేజీకి గెంటేసింది. ఇంటికి వచ్చేసి ఏదో ఒక పని చేయాలి కదా అని ట్రాక్టర్ డ్రైవర్గా స్టార్ట్ చేశా. ఆరు వందల రూపాయలతో నా జీతం స్టార్ట్ అయింది. తర్వాత స్టీరింగ్ ఆటో నడిపా. తర్వాత ఇదే విజయవాడలో లారీ క్లీనర్గా పనిచేసా. అదే లారీ మీద డ్రైవర్ అయ్యా. అప్పుడు నా జీతం రెండు వేలు. ఆ తర్వాత ఇక పెళ్లి కావట్లేదని చెప్పేసి మళ్ళీ మా దగ్గరికి వెళ్ళిపోయి నర్సంపేట టు నిజామాబాద్ హెయిర్ బస్సు నడిపాను. బస్సు నడుపుతున్న టైంలో నా జీతం ఆరు వేలు. సో రోజుకి రెండు వందల కోసం పనిచేస్తున్నాను. పద్నాలుగు గంటలు వర్క్ చేయాలి, ఏడు గంటలు వెళ్ళడం, ఏడు గంటలు రావడం. ఇంత పని చేస్తే వచ్చేది రెండు రెండు వందలు కదా అని సో లా బస్సు మానేసి మా విలేజ్కి వచ్చేసి ఒక ట్రాక్టర్ కొనుక్కున్నా, సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ కొనుక్కొని వ్యవసాయం చేస్తూ నడుపుతున్నాను. సో అప్పుడు కూడా ఇన్కమ్ లేదు, ఏదో చేయాలి, ఏదో ఎదగాలి, కానీ మోటార్ ఫీల్డ్లో నాకు డబ్బు కనపడపోయేసరికి బిజినెస్ చేద్దామని ఆలోచన వచ్చింది. ఏదైనా బిజినెస్ చేద్దామని వెతుకుతున్న టైంలో మా విలేజ్లోనే వెస్టీజ్ కాదండి, ఒక ఎలక్ట్రికల్ షాప్ పెట్టా. షాప్ పెట్టిన తర్వాత నాలుగు నెలలకి ఈ వెస్టీజ్ పరిచయం అయింది మా మేడం వాళ్ళ రిలేషన్స్ ద్వారా. సో అలా మా మేడం మొదలుపెట్టింది, నేను చేయాల్సి వచ్చింది. అలా ఈ విధంగా ఈ రోజున మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ మంత్ ఇన్కమ్ నలభై రూపాయలు వచ్చింది. అలా అలా డెబ్బై వేలు రాగానే కియా సెల్టోస్ కార్ తీసుకున్నా. ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది కార్ తీసుకొని కూడా. పూరి గుడిసెలో ఉండి కూడా కార్ తీసుకున్నా కియా సెల్టోస్. చాలామంది నవ్వారు, వీడి కొంపే సక్కలేదురా, వీడు ఇట్లాంటి కార్ తెచ్చాడు అన్నారు. కానీ నాకు తెలుసు వెస్టీజ్ అంటూ ఉంటారుగా, ఉంటే వైకుంఠం, లేకుంటే ఊకుంటాం, ఇట్నే ఉంటాం, ఏం పోతుంది, గుడిసెలో ఉన్నా అంతకన్నా చిన్న అయితే చిన్నదైతే కాదు కదా గుడిసె అని చెప్పి ధైర్యం చేసి కార్ తెచ్చేసాను. ఆ తర్వాత కారుతో పాటు ఇన్కమ్ పెరిగింది, లక్ష రెండు మూడు నాలుగు అలా ఒక చిన్న ఇన్కమ్ ఐదు లక్షలు పర్ మంత్, రైట్. యావరేజ్గా నాలుగు లక్షల యావరేజ్గా వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ నాది ఐటీలో రిటర్న్ పెడతానికి ఆడిటర్ దగ్గరికి వెళ్తే నా లిస్ట్ తీసి ఇచ్చాడు. Last year two thousand twenty four twenty five నాకు వచ్చిన ఇన్కమ్ నిజం చెప్తున్నాను, నలభై ఆరు లక్షల ఏడు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి వెస్టీజ్ నుంచి. సో thanks చెప్పుకుంటున్నా. ఇవాళ సింపుల్గా సంవత్సరానికి ఒక అరకోటి సంపాదిస్తున్నా. నా చిన్న టార్గెట్ ఫ్యూచర్లో ఏదైతే సంవత్సరానికి వస్తుందో నెలకి కావాలి.
నెలకు ఒక అరకోటి తెచ్చుకోవాలి. అది నా టార్గెట్. దానికోసం పనిచేస్తున్నా. నిజంగా వెస్టీజ్ అంటే చాలా గొప్ప ప్లాట్ఫామ్, కొన్నోడు బాగుపడే ప్లాట్ఫామ్ ఇది. చిన్న మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు బయట మీరు ఎక్కడికి వెళ్ళైనా ఒక డ్రెస్ కొనుక్కోండి, అమ్మినోడు బాగుపడతాడు. ఎక్కడికి వెళ్ళి ఒక మటన్ తెచ్చుకోండి, అంటే తినే మటన్ తెచ్చుకోండి, కొన్నోడు బాగుపడతాడు, అమ్మినోడు బాగుపడతాడు? అమ్మినోడు బాగుపడతాడు. కానీ సింపుల్ చెప్తున్నా, వెస్టీజ్లో కొన్నోడు బాగుపడతాడు. Yes or no? Yes, simple చెప్తున్నా, నా ఇంట్లో కావాల్సిన వస్తువులు నెలకొచ్చి మూడు వేల రూపాయల వస్తువులు నేను కొంటే, అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయల వస్తువులు కొంటే నాకు సంవత్సరానికి నలభై ఆరు లక్షలు నా అకౌంట్లో వెస్టీజ్ కంపెనీ వేసింది. ఎవరు బాగుపడ్డారు? కొన్నోడా అమ్మినోడా? కొన్న వాళ్ళు బాగుపడే అద్భుతమైన ప్లాట్ఫామ్. ప్రొడక్ట్స్ కొనండి, ఇష్టపడండి, బిజినెస్ చేయండి. మీరు కూడా ఇలా స్టేజ్ మీదకి వచ్చి లక్షలు కాదు కోట్లు సంపాదించవచ్చు. లాస్ట్లో మా లీడర్స్ అందరూ, పెద్ద పెద్ద లీడర్స్ అందరూ ముందు మాట్లాడుతున్నారు ఇవాళ. Thank you so much అందరికి కూడా. ఒకప్పుడు ఇటువంటి వ్యక్తుల్ని చూడడానికి ఎక్కడి నుంచో వచ్చి చూసేవాడిని. ఇక్కడ గ్రేట్ లీడర్స్ అందరూ ఉన్నారు. Thank you so much. అలాగే మరొకసారి మా ఫ్రెండ్స్ రంజిత్ సార్ గారికి, రమేష్ సార్ గారికి ఇద్దరికి మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారం. Thank you.